Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒక మాటను చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాము. దైవ జనాంగమ, నలభై ఎనిమిదవ కీర్తన మొదటి రెండు చరణాలు చదువుకుందాం. నలభై ఎనిమిదవ కీర్తన మొదటి రెండు చరణాలు చదువుకొని ఈ ఉదయకాలము క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాము రండి. మన దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడును బహు కీర్తనీయుడై ఉన్నాడు. ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సీయోను పర్వతము రమ్యమైన ఎత్తుగల చోటు ఎత్తుగల చోటు ముంచబడి సర్వభూమికి సంతోషకరముగా ఉన్నది. దాని నగరులలో దేవుడు ఆశ్రయముగా ప్రత్యక్షమగుచున్నాడు. రాజులు కూడిరి, వారు ఏకముగా కూడి వచ్చిరి. వారు దాన్ని చూసిన వెంటనే ఆశ్చర్యపడిరి, భ్రమపడి త్వరగా వెళ్ళిపోయిరి. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి యేసు ప్రభువా, చదవబడిన వాక్యమును ప్రభువా నాకు మాకు వివరించి అయ్యా ప్రభువా, నీ బిడ్డలందరూ వాక్యం చదవటానికి కృప చూపించి, వాక్యం వినటానికి కృప చూపించి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ కోరాహు కుమారుల కీర్తన. ఈ కీర్తన ఎవరిదండి? కోరాహు కుమారులు కీర్తన. ఈ కోరాహు కుమారులు కీర్తనలో వారు పాడుకుంటున్న పాటలో ఉన్నటువంటి సారాంశం ఏమిటంటే, మన దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడు, బహు కీర్తనీయుడై ఉన్నాడు. ఆయన పరిశుద్ధ పట్టణంలో దేవుడున్నాడు. ఆ దేవుడు కీర్తనీయుడు, కీర్తనీయుడైన దేవుడు, కీర్తనీయుడైన యెహోవా, ఆయన గొప్పవాడు. ఆ గొప్ప దేవుణ్ణి మరి కీర్తిస్తూ వాళ్ళు ఈయన కీర్తనీయుడు అని ఈ కోరాహు కుమారులు వారు ఒక గీతం పాడుకుంటున్నారు, పాట పాడుకుంటున్నారు. బహుకీర్తనీయుడు.
పూజకర్హుడు, కీర్తనీయుడు, పూజార్హుడు, కీర్తింపదగినవాడు. ఇన్ని బిరుదములు, ఇన్ని పేర్లు ఆయనకున్నవి అని ఇక్కడ కీర్తనకారుడు తెలియజేస్తున్నాడు. ఇంకా ఏంటంటే, ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సియోను పర్వతము. ఇదేంటంట? ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సియోను పర్వతము రమ్యమైన ఎత్తుగల చోటు నుంచబడి సర్వభూమికి సంతోషకరముగానున్నది. సర్వభూమికి అంటే భూమి మీద ఉన్నటువంటి ఈ భూలోకం మీద ఉన్న సర్వభూమికి సంతోషకరము ఈ యొక్క యెరూషలేము. సియోను పర్వతము రమ్యమైన ఎత్తుగల చోటు ఉంచబడి సర్వభూమికి సంతోషకరంగా ఉన్నది అని ఇక్కడ రాస్తూ, ఎందుకు సంతోషకరం ఉందంటే, ఎందుకు అంటే దాని నగరాలలో దేవుడు ఆశ్రయముగా ప్రత్యక్షమగుచున్నాడు. ఆ నగరములలో దేవుడు ఆశ్రయదుర్గముగాను ఆశ్రయం ఇచ్చేవాడుగాను కనిపిస్తూ ప్రత్యక్షమవుతున్నాడంట. ఈరోజు దేవుడు నీకు నాకు కనిపిస్తూ ప్రత్యక్షమైతే ఆయన మనకు కోట, కొండ, ఆశ్రయదుర్గము. ఆయన నిన్ను నన్ను కాపాడే దేవుడు అని మనము నమ్మితే దేవుని మహిమను చూస్తాము. హల్లెలూయా. రమ్యమైనటువంటి చోటునై ఉండి సర్వభూమికి సంతోషకరముగా ఉన్నది అంటూ మూడో చరణంలోకి వచ్చేసరికి దాని నగరంలో దేవుడు ఆశ్రయముగా ప్రత్యక్షమగుచున్నాడు. ఆ నగరంలో దేవుడు ఆశ్రయముగా ప్రత్యక్షమవుతున్నాడు. ఆయన కనిపిస్తున్నప్పుడు నాలుగో చరణంలో రాజులు కూడిరి, వారు ఏకముగా కూడి వచ్చిరి, వారు దానిని చూసిన వెంటనే ఆశ్చర్యపడిరి, భ్రమపడి త్వరగా వెళ్ళిపోయిరి. వారు వచ్చుచుండగా వణుకును వణుకును ప్రసవించు స్త్రీ వేదన వేదన వారిని వారిని పట్టెను వారిని పట్టెను. ఇక్కడ లేఖనమిస్తున్న సాక్ష్యం ఏంటంటే, పెద్ద పెద్దవారు అనుకున్న వారిని వేదనకు గురి చేసింది అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. కాబట్టి మన దేవుడు ఎవరంటే, మన దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడండి, గొప్పవాడు, కీర్తనీయుడు. ఆ కీర్తనీయుడు మరి ప్రత్యక్షమవుతుంటే ఆ పట్టణంలో మరి ఎటువంటి రాజులు అనబడిన వారు, అధికారులు అనబడిన వారు గజ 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 వణికినారు అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. దయచేసి ఈ వాక్యాన్ని చదవండి. మరి దేవుడు ఈ పట్టణంలో ఉంటే, నీ పట్టణంలో ఉంటే, నీ హృదయమనే పట్టణంలో ఉంటే ఇంకా ఎటువంటి వ్యక్తులు ఈ భూలోకం మీద నీ మీద ఏమండి అధికారం చలామణి చేయరు. ఈ భూలోక అధికారులు కానీ, ఈ లోక సంబంధులు కానీ, ఈ లోక శక్తులు కానీ నీ మీద అధికారం చలామణి చేయవని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. కూలిపోతారు, పటాపంచలుగా కూలిపోతారు భూరాజులు, ఈ లోక అధికారులు. కాబట్టి ఉదయకాలము దేవుడు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానాన్ని స్వతంత్రించుకో, ప్రార్థన చేయి. విజయము విజయము భక్తులది, యుద్ధము యెహోవాది, విజయము భక్తులది. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యం ఫలింపచేసి మహిమ పొందమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.